నీ పెయిన్స్ అనేది రెగ్యులర్ అయిపోయింది ప్రతి ఒక్కరికి. ఏజ్ పైబడిన వాళ్ళకి చూసేవాళ్ళం ఇంతకు ముందు నీ పెయిన్స్ అనేది. ఇప్పుడు నవడేస్ యంగ్ జనరేషన్స్ లో కూడా ఎక్కువ చూస్తూ ఉన్నాము.
కరెక్ట్.
బట్ మోర్ సిచ్యువేషన్స్ లో అందరూ చెప్తారు రెగ్యులర్ గా టాబ్లెట్స్ వాడడము, తర్వాత సర్జరీకి వెళ్ళడం అంటుంటారు. అసలు దీనికి శాశ్వత పరిష్కారం ఉంటుందంటారా, లేదంటే మెడిసిన్ సర్జరీతోనే శాశ్వత పరిష్కారం అంటారా?
సో మెడిసిన్, సర్జరీ శాశ్వత పరిష్కారం ఏం కాదు అండి. సో ఎర్లీగా డిటెక్ట్ చేయగలిగితే నీ పెయిన్ అనేది there are other solutions as well. మన సర్జరీకి వెళ్ళాల్సిన అవసరమే లేదు ప్రతి ఒక్కరికి. అండ్ లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకు నీ పెయిన్ వస్తుంది అని అంటే మనం ఎక్కువగా కూర్చుంటున్నాము. Because of the nature of jobs ఏమవుతుందంటే 15 అవర్స్, 12 అవర్స్ కూర్చొని పనిచేస్తున్నాం మనం. అండ్ మన ఫిజికల్ యాక్టివిటీ చాలా తగ్గిపోయింది. దాంతోపాటు క్వాలిటీ ఆఫ్ డయట్ కూడా తగ్గిపోయింది. మన డయట్లో మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ ఉండట్లేదు. And not just that, processed food చాలా ఎక్కువ అయిపోయింది మన డయట్స్లో. ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ వల్ల ఏమవుతుందంటే బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరిగిపోతుంది. ఆ ఇన్ఫ్లమేషన్ పెరగడం వల్ల మోకాళ్ళ మీద ప్రెషర్ పడుతుంది. అండ్ not just that, ఆ లోపల గుజ్జు ఏదైతే ఉంటుందో బోన్స్ మధ్యలో, అది స్లోగా డిప్లీట్ అవడం స్టార్ట్ అవుతుంది. దాంతో నీ పెయిన్ స్టార్ట్ అవుతుంది అనమాట. అది ఏదైతే ఎర్లీగా రికగ్నైజ్ చేయగలిగితే దాన్ని మనం అడ్రస్ చేయొచ్చు without surgery or pain killer. Pain killer is a temporary solution. ఇప్పుడు ఈ రోజు వేసుకుంటే ఈ రోజుకే పనిచేస్తుంది అది. It is not addressing your root cause. So what you need is you need supplements that can address root cause. Knee pain root కాజ్ని address చేసే సప్లిమెంట్స్ కావాలి మనకు.
సో సప్లిమెంట్స్ కావాలంటున్నారు కాబట్టి, సో ఏ సప్లిమెంట్స్ వాడాలి?
సో జనరలీ నీ పెయిన్కి సప్లిమెంట్స్ ఎట్లా ఉంటాయి అంటే గ్లూకోజమైన్ అని ఒక మేజర్ ఇంగ్రీడియంట్ అండి. అది 1500 mg. There is a lot of research, if you look at it. ఏంటి అంటే ఈ గ్లూకోజమైన్ అనే ఇంగ్రీడియంట్ ఉన్న ప్రోడక్ట్స్ వాడిన వాళ్ళకి నీ పెయిన్స్ చాలా వరకు తగ్గాయని, and it was effective in reducing the knee pain. Glucosamine and chondroitin అని ఒకటి ఉంటుంది. కాకపోతే ఇవేంటంటే కరెక్ట్ రేషియోలో తీసుకోవాలి. ఆ కరెక్ట్ రేషియోలో ఉన్న ప్రోడక్ట్స్ తీసుకోవడం is very important.